Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఇంకా నైట్ అయితే బాబు గారు అంత చికా చేసి పడుకున్నాడు అన్నాగా ఆ వీడియో అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా ఇవాళ నెక్స్ట్ సండే అండి. ఇంకా మా ఆయన అయితే షిఫ్ట్కి వెళ్ళాడు. ఇంకా వీడు మార్నింగే, ఇంకా సండే కదా పాపకు స్కూల్ లేదుగా పడుకుందాంలే అనుకుంటే వీడు మార్నింగే లేచి అసలు ఎంత గోల గోల చేశాడంటే నాని కావాలి అది ఇది అని పిచ్చి పిచ్చిగా గోల చేశాడు. ఇంకా వాడి పోరు తట్టుకోలేక వాళ్ళ నానమ్మకి అయితే ఫోన్ చేసి అత్తయ్య బయలుదేరి అత్తయ్య అది ఇది అంటే సరే అది ఇది అని అంది. ఇంకా నేనైతే యథావిధిగా నా పనులు అయితే చేస్తూ ఉన్నా. ఆల్రెడీ టీ కూడా పెట్టేసుకొని తాగాను, పిల్లలకు పాలు కూడా వేడి చేసా. వర్షం అయితే అసలు ఎంత దారుణంగా పడుతుందంటే పడుతూనే ఉంది పడుతూనే ఉంది ఆగకుండా కంటిన్యూగా. ఇంకా సర్లే కొన్ని కొన్ని బట్టలు అయితేనే బెటర్ అక్కడిక్కడ ఆరేయడానికి అని ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను. ఇంకా అవి అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా వీడైతే లెగిసాడు. ఇంకా వీడు ఇప్పుడే బ్రష్ చేయించా. ఇంకా వీడికైతే పాలు తాగిపించాలి. ఇంకా పాప అయితే లెగలేదు, ఇంకా అది పడుకుంది. సర్లే పడుకొని ఇలానే అయితే వదిలేసా. వీడు చూడండి ఎలా చేస్తే భయం ఉందా? లే ముట్టుకోకు, షాక్ వస్తుంది. లే దా దిగు, పాలు తాగుతావా? బిస్కెట్ ముంచుకుంటావా? ఇస్తపా. హాయ్ చెప్పు, హాయ్. నాని కావాలా? వాళ్ళ నాన్నమ్మ ఏమో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తా అంటే అస్సలు వినట్లేదండి. వాళ్ళ మా మమ్మీకి ఫోన్ చేసి అమ్మ మా నాని మీ ఇంటికి రాదు అది ఇదని అయితే చెప్తూ ఉన్నాడు. దా పాలు పోసుపా. ఇంకా ఇక్కడైతే ఇది పడుకుంది. దీన్ని అయితే లేపలే, ప్రస్తుతానికి పడుకొని ఇచ్చాను. మొన్న టూ డేస్ బాగాలేదు కదా, ఇంకా ఇవాళ సండేనేగా ఇంకా పడుకుంది. డాడీ ఏరా? డాడీ ఏడి? డ్యూటీకి వెళ్ళాడా? మా డాడీ డ్యూటీకి వెళ్ళాడని చెప్తున్నాడు. ఇంకా చూద్దాం మా వాడు ఏం చేస్తూ ఉంటాడో. అసలు ఎంత దారుణంగా వర్షం పడుతుందంటే చెప్పడానికి కూడా వీలు లేదన్నట్టుగా పడుతూనే ఉంది పడుతూనే ఉంది. మాకు భద్రాచలంలో అయితే గోదావరి కూడా ఫుల్గా పెరిగిపోయిందండి. ఇంకా మా వాడికైతే ఇప్పుడు పాలు పోస్తాను.
ఇంకో గుడ్ అమ్మా, ఇంకో గుడ్
అమ్మా thank you. Night నేను ట్యాబ్లెట్ వేసుకొని ఇంకో ట్యాబ్లెట్ అందులో పెట్టాను, మర్చిపోకుండా ఉంటానని. అప్పుడు చూడండి తీసి మరీ గుర్తు చేసి ఇస్తున్నాడు. ఇప్పుడే కాదు టిఫిన్ తిన్నాక వేసుకోవాలి నాన్న.
ఇప్పుడు ఇది ఎక్కున్నామండి.
నిన్న నైట్ వేసుకున్నా కదా అది, ఇది టిఫిన్ తిన్నాక వేసుకుంటా. చూడండి ఇంకా పాప అయితే లెగిసింది. ఇంకా తనైతే పాలు తాగుతుంది బ్రష్ చేసుకొని. ఇంకా కొంచెం లేటుగా లెగిసిందండి. ఇంకా బిస్కెట్ అయితే ముంచుకొని పాలు తాగుతామ్మా అంటే సరే అన్న. ఇంకా మా వాడు చూడండి, వాడు ఆల్రెడీ తాగేసాడు. ఇంక ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసానుగా, ఇంకా అక్కడ కొన్ని అక్కడ కొన్ని అన్నీ ఆరవేయటం అయితే జరిగింది. అమ్మో చాలా చికాకుగా అనిపిస్తుందండి వర్షం ఏంటో ఏంటో కానీ. మొత్తం బట్టలేనండి, అక్కడ కొన్ని అక్కడ కొన్ని వేసాను.
ఇంకా టిఫిన్ చేసుకోవాలి.
ఏం చేస్తున్నావు?
నాని రాదంట, రాదంట నాని వస్తుందా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వద్దా మరి? నాన్న అన్నీ తినకమ్మా. ఉంటే మా వాడొచ్చి అయితే గోల గోల చేస్తాను. ఫిల్టర్ ఎందుకు తిప్పుతాను చెప్పు, తిప్పొద్దని చెప్పాను. ఇంకా వచ్చేసి సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలాంటివన్నీ అత్తే చేస్తూ ఉంటుంది, నేను ఎప్పుడు ట్రై చేయను, బట్ ఇవాళ ట్రై చేయాల్సి వచ్చింది. ఇంకా ఉడుకుతూ ఉంది ఇదైతే. ఇంకా వీడు చూడండి లాగుతూ ఉన్నాడు పట్టుకొని. ఎక్కడికి వద్దు, అది తిప్పొద్దు ప్లీజ్ ఆశ్రితో, అక్క దగ్గర ఆడుకోపో, నా నేను రావద్దని చెప్తా మరి. నాకైతే చూడండి నాకు ఎంత పనిష్మెంట్స్ ఇస్తున్నాడు అంటే వీడు అయితే ఇక్కడ కూర్చోబెట్టమ్మా కూర్చోబెట్టని కాల్ చేశాడు. సరే అని కూర్చోబెడితే చూడండి అవన్నీ తీసి అయితే ఆడుతా అంటాడు. ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా తీస్తూ ఉన్నాడు. అశ్రితు తప్పు, అశ్రితు తప్పు, అలా చెయ్యకూడదు, మమ్మీకి పని ఎక్కువైపోద్దిగా, ప్లీజ్. నువ్వు చదువుతావా చెప్పు, చదరవు, మళ్ళీ నేను చదువుకోవాలి. తప్పు కన్నమ్మా, తప్పు కన్నమ్మా, తప్పు కన్నమ్మా. నాని రావట్లేదు, రావట్లేదు, రావట్లేదు. చిచ్చు పెట్టేసుకున్నాం సేమియా ఉప్మా. చెప్పు ఆశ్రిత్, సేమియా ఉప్మా తినాలి. అబ్బా పడుకున్నట్టు యాక్షన్ చేస్తాడు, యాక్షన్ యాక్షన్. నాన్న రావట్లేదులే. తుక్కు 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 తుక్కు. నా బంగారు తల్లి అయితే ఇంకా లెగిసిపోయింది, ఇంకా తింటుంది. ఇంక ఇప్పుడు దీని వీళ్ళిద్దరిని ఫ్రెష్ చేయాలి, మళ్ళీ స్నానాలు పోయాలి. ఇదైనాక ఆ కార్యక్రమం చూస్తున్నారు కదండి. ఇంకా పిల్లలు అవి నావి అయితే స్నానాలు అయితే అయిపోయాయి. ఇంకా వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది, బాగా పెద్దగా పడుతుంది. ఇంతసేపు కాస్త చిన్నగా పడ్డది కదా అనుకుంటే ఇంకా మళ్ళీ పెద్దగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి స్నానం చేయించి నేను స్నానం చేయించా. ఇంకా వచ్చేసి అంట్లు కూడా అన్నీ తోమేసానండి. ఇంకా ఏం లేదు, ఒక వంట చేయాలి. ఇంకా వంట చిన్నగా చేద్దాంలే, లెవెన్ అయింది కదా అని అయితే చూస్తూ ఉన్నా. ఇంకా వీళ్ళిద్దరు చూడండి గుమ్మం దగ్గర కూర్చొని అక్కడ ఒక బాబు ఉంటే వాడితో మాట్లాడుకుంటూ ఆటలు ఆడుతా ఉన్నాడు. మా వాడు అయితే ఇంకా నాన్న రావట్లేదు నాన్న రావట్లేదు అని గోల గోల చేస్తాడు. ఆశ్రయ్ వెనక్కి రండి. ఇంకా గుమ్మం దగ్గర ఆడుతున్నారు. వాళ్ళ ఆటలు ఇలా ఉన్నాయి. ఇంకా ఇద్దరిని ఇంట్లో పెట్టి అన్ని తలుపులన్నీ వేసి అయితే వెళ్ళొచ్చాను పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ కోసం. చూడండి ఎంతైనా మరి పిల్లలు ఇద్దరిని వదిలేటే వెళ్ళాలన్న భయమే కదండి, అందుకే అన్ని డోర్లు పెట్టేసి అయితే వెళ్ళాను. ఎలా కూర్చొని ఆడుతున్నారు. అశ్రిత్ లే, మీద వాటర్ పడతాయి.
డాడీకి పెట్టాలా, వీడియో కాల్ చేయాలా మరి? వెనక్కిరా. ఇంకా మా వాడైతే నాని నాని అని అడిగాడు, ఇంకా పడుకున్నాడు, పడుకోబెట్టేసా. ఇంకా ఇదైతే ఉంది, దీనికి మళ్ళీ కాసేపు అయ్యాకైతే హోంవర్క్ చేయించాలి. ఇంకా నేను వంట ప్రిపేర్ చేద్దామని అయితే అటు వెళ్ళి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా చూస్తున్నారుగా ఇక్కడైతే రైస్ పెట్టాను, ఉడుకుతుంది. ఇంకా మా వాళ్ళు లెగిసేలోపు చేసుకోవాలి, లే లెగిసాడంటే అస్సలు చేయనియాడండి. ఇంకా ఎత్తుకో అలా పడుకో పక్కన అని గోల గోల చేస్తూ ఉంటాడు. ఇంక ఇటు పక్క అయితే మామిడికాయ పప్పుకైతే పప్పు కుక్కర్లో వేసి అన్నీ వేసాను. పప్పు, మామిడికాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ, కరివేపాకు, అలా కొంచెం ఆయిల్, సాల్ట్, కారం అన్నీ అయితే వేసాను, పసుపు ఇంకా అన్నీ వేసి కుక్కర్కి అయితే మూత పెట్టడమే. ఇంకా ఇవి రెండు అయితే అవుతూ ఉంటాయి. ఇంకా ఇవి అయినాకైతే కొన్ని వడియాలు అయితే వేపుతాను. ఇంక ఈ రోజుకి వచ్చేసి మా లంచ్ అయితే ఇదేనండి. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా అత్తయ్య కూడా బయలుదేరిందంట. వీడు అస్సలు వినట్లేదని ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకుండా వచ్చేస్తుంది. ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే వస్తుంది. ఇంకా చూడండి ఫుల్ వర్షం పడుతుందండి, అసలు మామూలు వర్షం పడట్లేదు, అంత ఏకదాటిగా పడుతూనే ఉంది పడుతూనే ఉంది వర్షం అయితే. మా పిల్లలు ఇద్దరు అక్కడ ఉన్నారు, వాడు పడుకున్నాడు, అది ఉంది. ఇంకా దానికైతే ఇలా లంచ్ ప్రిపరేషన్స్ అయిపోయాకైతే దానికి కాస్త హోంవర్క్ చేయించాలి, చదివించాలి. ఇవన్నీ పప్పు ఇంకా అవ్వలేదు. ఇక్కడ చారు కూడా ప్రిపేర్ చేస్తున్నా, పప్పులోకి చారు కావాలంట మా వాళ్ళకైతే. ఇంకా మా పాప చూడండి చారులో వేయడం కోసం అయితే చారులో వేయడం కోసం అయితే అల్లం వెల్లుల్లి నేను దంచుతమ్మా అని దంచుతుంది. చేపించాలండి ఇలా చిన్న పిల్లలతోటి చిన్న చిన్న పనులు నేర్పించడం బెటరు నాకు తెలిసినంత వరకు అయితే. నేర్పిస్తూ ఉంటే వాళ్ళకు అలవాటు అయిద్ది, అన్నీ అలవాటు చేస్తూ ఉండాలి పనులు చేయటం అది ఇది కూడా. మా అమ్మాయి అయితే లైట్గా నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని చిన్న చిన్నవి చెప్తే చేస్తూ ఉంటుంది కదమ్మా. ఇదండి చారు కూడా మసులుతూ ఉంది. అయిపోయింది, తాలింపు పెట్టేసా, అన్నం అయిపోయింది, వడియాలు వేపేసా. ఇక్కడ రెండు బాక్సులలో వడియాలు, ఒక దాంట్లో అయితే గుమ్మడికాయ వడియాలు, ఒక దాంట్లో వేరే ఆనియన్ వడియాలు. ఇంకా పప్పు కూడా అయిపోయింది, తాలింపు పెట్టేసా. ఇక్కడ చూస్తున్నారు వాటర్ అయితే వేడి చేస్తున్నా తాగడానికి. మేము వచ్చేసి డైలీ అయితే ఇలా హాట్ వాటరే తాగుతామండి, వాటర్ వేడి చేసుకుని. అది సమ్మరే కానీ వింటరే కానీ రెయినీ సీజనే కానీ ఏ సీజన్ అయినా ఫిల్టర్లో వాటర్ తీసి మళ్ళీ ఇలా బాయిల్ అయితే చేస్తాను. ఇంకా మా పాప అయితే ఇక్కడ చూస్తూ ఉంది. మా బాబు గారు ఆల్రెడీ వన్ టైం లెగిసాడు, లెగిసి మళ్ళీ పడుకున్నాడు. ఇంకా ఏమగారు ఇక్కడ నాతో పాటు కిచెన్లో అయితే ఉంది. మీ నాన్న వచ్చిందా?
వాటర్ బాటిల్ చెరొకటి రెండు తీసుకొచ్చా చెరొకటి.
వచ్చిందా? వాళ్ళ నానమ్మ వచ్చాక సిగ్గు మొగ్గైపోతుంది మా
ఏడవకుండా ఉంటాడు.
వాటర్ బాటిల్ ఇచ్చిండట నీకు, వాటర్ బాటిల్ తెచ్చిందట మీ నాన్న. అన్నం తిందువులే.
నాకు సార్
చూడండి మా అత్తయ్య అయితే వచ్చేసింది. మా వాడు పట్టుకున్నోడల్లా లెగిసి నాని వచ్చింది అంటే గబుక్కొని లెగిసి కూర్చొని చూస్తూ ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు. ఇంకా ఇంకా హ్యాపీ అలా ఉంటుంది ఎవరి ప్రేమలు వాళ్ళకి. వాళ్ళ అంటే ఎక్కువ ఇష్టం. మా అమ్మాయి అయితే అన్నం తింటుంది. ఇంకా మేము తినాలి, అక్కడ పెట్టేసి అన్నీ కూడా తినలేదు. ఇంకా వచ్చే టైం అయింది కదా, ఇంకా వీళ్ళ డాడీ వచ్చే టైం కూడా అయింది. ఆల్రెడీ టూ అయిపోయింది టైము. వస్తూ ఉంటాడు. అయ్యో అయ్యో చూపిస్తుంది మళ్ళీ నానమ్మ వచ్చింది అంటాడు వాడు. ఇక తెచ్చినవి అన్నీ ఇప్పుడు ఎమ్మటే చూపియాలి కదా.
పట్టుకుంటాడు. ఏడో తృప్తి. ఇది
డాడీ కూడా వచ్చిండు. అగ్గో
ఇది అటు ఇటు ఒరుగుతుందని ఇది తాడు కట్టే అటు ఇటు బస్సు ఊగుతూ ఉంటుంది.
నాన్న వచ్చిందా చెప్పు. మా నాన్న వచ్చింది, నేను ఏడు బంద్ చేసిన. పో నాన్నకాడికి పో. నువ్వు అక్క ఏం చేస్తుంది? చదువుకుంటుంది, మ్యాంగో ట్రీ చేస్తుంది అక్క చెప్పు. అదే చెయ్యి మీకు చెయ్యి.
అప్పుడు దొండకాయలు అవన్నీ చేసి మిషన్.
చూడండి మ్యాంగో వేయండి అంటే మ్యాంగో వేయమంటే చూడండి వేయకుండా వేషాలు ఎత్తుంది. మ్యాంగో రావట్లేదట. ఇటు చూడండి, ఇటు పోతా తీయట్లే, ముఖం దాచుకుంటాడు మా ఆయన, ముఖం చూపించట్లేదన్న.
తీయకే.
ఏం తీసిన చూడండి. మా హస్బెండ్కి వచ్చేసి చపాతీ చేసిన, చపాతీ కావాలంటే ఇంతసేపు చపాతీ చేయించిండు నాతోటి. తనకి రేపు అయితే స్కూల్లో యాక్టివిటీ ఉందని మ్యాంగో వేసాను. ఎలా ఉంది? లే రాను లే.
ఇట్రా.
ఎలా ఉంది ఎలా ఉంది చెప్పు మీకు ఎలా ఉంది? అవో కట్ చేస్తాడట వీడు. డాడీని కట్ చేయను
ఏంటమ్మా ఇంటిలో ఎవరు కొట్టారు? మమ్మీ కొట్టిందా?
కాదబ్బా, అది ఆకుకి ఎవరైనా బ్లాక్ నేర్పుతారా చెప్పాడు. వీడియో ఆన్లోనే ఉన్నది.
హాస్టల్లో ఉన్నప్పుడు మీరు ఇట్లా వేసారా డ్యాన్స్?
ఎట్టా
నిక్కర్లు వేసుకొని
చేయలే మేము అట్లా ఏమయ్యలే.
మేమేం చెయ్యం. మేము వచ్చింది
మీ నాన్న వచ్చిందా? చెప్పు వచ్చిందా చెప్పు.
వచ్చింది.
ఇప్పుడు వచ్చిందా? లే చినుగుతానా శ్రీతు?
కట్టేస్తున్నా కట్టేస్తున్నా టప్ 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 కట్
కట్ చేస్తున్నా కట్ చేస్తున్నా. ఎట్లా కట్ చేస్తారు నాన్న?
లేరులే,
ఇంకా మళ్ళీ నువ్వు స్కూల్ స్టార్ట్ అయ్యాక నీకు కలర్ వీక్ ఉంటే ఇంకా నాకు మళ్ళీ అదిరిపోతుంది. అమ్మ అది కట్ చేయి అబ్బా, అవుట్ లైన్ అంతా బ్లాక్ స్కెచ్ స్కెచ్
అంతేగా. సింపుల్ నాకు అది. రెండు నిమిషాల పని అది. రెండు నిమిషాలు కూడా, రెండు సెకండ్ల పని అది.
ఓకే అందుకే చెప్పాను.
ఈజీగా తీసేస్తాను.
కత్తెరేసుకురా నువ్వు, కత్తెరేసుకురా.
నానా స్కెచ్లు వేస్ట్ చేయకు. మీకు మిక్కు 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 స్కెచ్లు వేస్ట్ చేయకు.
లేదు, ఇలా లేదు.
నేను మ్యాంగో ఎలా వేసానో నాకు కమెంట్ చేయండి. అక్క కోసం కష్టపడుతున్న ఏంటి కూతురు కోసం కష్టపడుతున్న నాన్న, అక్క కోసం కష్టపడుతున్న తమ్ముడు, వాళ్ళిద్దరిని చూడటానికి వచ్చిన
అమ్మ
అమ్మాయి గారు.
ఏ ఆగరా కానీ
ఓకేనా? మీ డాడీ నీకు హెల్ప్ చేస్తాడా? వేసింది నేను, దాన్ని కట్ చేసేది మీ డాడీ.
ఆగు
అక్కడ ఎవరిది ఎక్కువ ఉన్నా చెప్పు.
ఆగు. నాది
నీదే.
నాదా? అబ్బో బాగానే గుర్తొచ్చినావు. కట్ చేసినంత ఈజీ కాదు వేయటం. ఏంటి అట్లా కట్ చేస్తాను?
ఏమో స్టైల్ అనుకుంటా.
రాదు, ధైర్యం కాదమ్మా. ఛీ, ఒక పాట లేదు ఏం లేదు.
ఏంటి చూస్తున్నారు కదండి, ఇంకా మా భోజనాలు అయ్యాయి, అన్నీ అయ్యాయి. కరెంటు పోయింది, అందుకే మా ఆయన లైట్ పట్టిండు. ఇంక ఇప్పుడు పడుకోవడమే. మా బాబు గారు గుడ్ నైట్ చెప్పు శ్రీ, గుడ్ నైట్ చెప్పు. మా పాప పడుకున్నది. గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు. మీ నాన్న వచ్చిందా? Are you happy? <laughs>